హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. మనకి ఎండకి, అమ్మో ఈ ఎండలకి మనం పైకి వెళ్ళి vadiyalu పెట్టడం కూడానా అనుకుంటుంటారు కదండి. ఈ vadiyalu ఫ్యాన్ కింద కూర్చుని మనకి సాయంత్రం పూట పెట్టుకుంటే పొద్దున కల్లా ఎండిపోతాయండి. పొద్దున్నే మనం వేయించేసుకొని తినేయటమే, అంత ఇదిగా ఉంటాయి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి అటుకులండి. అటుకులతో మనకి కూర్చున్న చోటు నుంచే చక్కగా ఇన్స్టెంట్గా పెట్టేసుకోవచ్చండి. ఇది ఇన్స్టెంట్గా పిండిగా రుబ్బే పని లేదు, నానపెట్టే పని లేదు, ఉడకపెట్టే పని లేదు, అలాంటివి ఏమీ లేకుండా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ముందుగా అటుకుల్ని శుభ్రం చేసుకోవాలండి. బాగా వాటర్ వేసి ఒక నాలుగైదు సార్లు చక్కగా కడిగేసుకోవాలి. చక్కగా కడిగేసుకుంటే దాంట్లో ఉన్న డస్ట్ అంతా పోతుంది. మనకి అటుకుల్లో వాటర్ వేస్తే మెత్తబడిపోయేది ఉంటుంది కదండి, మెత్తపడిపోయే గుణం ఉంటుంది. చక్కగా అటుకులు, ఈ అటుకుల్లో కూడా తీపి అటుకులు అని దొరుకుతాయి. అలా కాకుండా మనకి అటుకులు చప్ప అటుకులే తీసుకోవాలి. అటుకులు తీసుకునేటప్పుడు అలాంటివి తీసుకోండి. మళ్ళీ తీపి అటుకులు తీసుకుంటే vadiyalu పాడైపోతాయి. vadiyalu బాగా రావడానికి చక్కగా ఒక 3 సార్లు అయినా అలా కడిగేసుకొని తర్వాత ఒక మంచినీళ్ళతో ఒకసారి కడిగేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. అలాగా వాటర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టేసేసుకోవాలి. తర్వాత మనము ఒక పిండిని నలిపేసుకున్నట్టు నలిపేసుకోవాలండి. చక్కగా ఒక ప్లేట్లో తీసేసుకొని మనము పిండిని ఎలా నలిపేసుకుంటామండి ఆ విధంగా పిండి అన్నట్టు వచ్చేస్తుంది. అది మనకి వాటర్కి చాలా బాగా మెత్తబడిపోతుంది, రాదు అనేది ఏమీ ఉండదండి. చక్కగా మెత్తపడిపోయి దాంట్లో మనకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. దీంట్లో మీరు టమాటో పొడి లాగా అలా వేసుకోవచ్చు, జీలకర్ర పొడి వేసుకోవచ్చు, ఇలాంటివన్నీ వేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్గా చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి చిల్లీ ఫ్లేక్స్ వేసానండి. చిల్లీ ఫ్లేక్స్ కొంచెం ఉప్పు, సాల్ట్, దానికి తగ్గట్టు సాల్ట్ వేసేసుకొని మనం చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని చేస్తున్నాను. మీ రుచికి అనుగుణంగా మీరు పచ్చిమిరపకాయ పేస్ట్ కావాలంటే వేసుకోవచ్చు, జీలకర్ర పొడి వేసుకోవచ్చు, అలాంటివన్నీ వేసుకోవచ్చండి. మనకి జంతికల గొట్టం ఉంటుంది కదండి, జంతికల గొట్టంలో పట్టేటట్టు పొడుగ్గా మనము ఆ విధంగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదిగోండి, మొత్తము అలా తయారు చేసుకోవాలి. చక్కగా ఒక ఉండలు ఉండలుగా చేసుకొని పక్కన పెట్టేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఫ్యాన్ కిందే కూర్చొని నేను చేస్తున్నాను. ఫ్యాన్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి.
కవర్, పాలిథిన్ కవర్ వేసేసుకోవాలి. పాలిథిన్ కవర్ వేసుకొని జంతికల గొట్టం ఉంటుంది కదండి, మనం జంతికలు వేసుకునేది, మనకి ఇష్టమైన దాంతో వేసుకోవచ్చు. ఇదే వేసుకోవాలి అని ఏమీ లేదు. మనకి ఏది కావాలనుకుంటే దాంట్లో పెట్టుకొని చక్కగా అది వేసేసుకోవచ్చు. నేనైతే పొడుగ్గా రావటం కోసము అది పెట్టాను, ఒకటి ఉన్నదే పెట్టాను. ఫ్యాన్ కింద కూర్చున్నానని చూపించాను కదండి, అదిగోండి మా ఇంట్లో నేను ఫ్యాన్ కిందే కూర్చుని ఉన్నాను. ఫ్యాన్ కిందే కూర్చుని ఉన్నాను. ఫ్యాన్ కిందే చక్కగా అలా వేసేసుకోవచ్చు. ఇది పొద్దున పూట వేసారనుకోండి, రాత్రిపూట కల్లా ఎండిపోతాయి. అలా వేస్తున్నప్పుడే తెలుస్తుందండి మీకు చక్కగా ఎండిపోతున్నాయి. ఇట్లా వేస్తూ ఉండే మొదటిసారి వేసినవి ఎండిపోతూ ఉంటాయి. ఆ వేస్తూనే ఎండిపోతాయి, అంత అంత ఈజీగా ఎండిపోతాయి అన్నమాట. అటుకులు కదండి ఇది, దాంట్లో పొడి బారిపోయిన తనం వచ్చేస్తుంది శుభ్రంగా. మనకి అసలు సాయంత్రానికల్లా vadiyalu రెడీ అయిపోతాయి, ఆ విధంగా ఉంటుంది. ఇది సాయంత్రానికి బాగా ఎండిపోయిన తర్వాత మరుసటి రోజు ఒక గంట సేపు మనం ఎండలో పెట్టేసుకుంటే కరకరలాడిపోతూ ఉంటాయి. మనకి జంతికలు తిన్న ఫీలింగ్ వచ్చేస్తుంది, అంత బాగుంటాయి ఇవి. అదిగోండి చూసారండి ఎలా గలగలగలమని శబ్దం వస్తున్నాయో, ఆ విధంగా vadiyalu రెడీ అయిపోయాయండి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోబాకండి. చక్కగా vadiyalu మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేపేసుకోవటమే. వేపేసుకొని ఇంకా vadiyalu రెడీ అయిపోతాయి. అలా వేయటం ఆలస్యం చక్రాలు తిన్నట్టే ఉంటుంది. పిల్లలకి స్నాక్స్ లాగా వాడుకోవచ్చు, మనకి వడియాల్లాగా కూడా వాడుకోవచ్చు. వాటిని నలిపి చూపిస్తాను చూడండి ఎలా సౌండ్ వస్తుందో. చక్కగా చూసారండి ఎలా సౌండ్ వస్తుందో, చక్రాలను నలిపినట్టే సౌండ్ వస్తుంది కదా. లైక్ చేయటం మర్చిపోబాకండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Okay, bye.